క్రిస్మస్ పర్వదినాన మెదక్ డిపో నుండి ఒక్క రెండు వందల పదహారు బస్సులు నడిపించినట్లు మెదక్ డిపో మేనేజర్ సురేఖ తెలిపారు. లక్ష డెబ్బై ఐదు వేల కిలోమీటర్లకు గాను ఒక కోటి ఐదు లక్షల రూపాయల ఆదాయం వచ్చిందన్నారు. ఇరవై ట్వంటీ ఫోర్ బై సెవెన్ పది మంది సిబ్బంది ప్రయాణికులకు సేవలు అందించారని, ప్రయాణికులకు మంచినీటి సదుపాయం, టాయిలెట్ సదుపాయం కల్పించామని డిపో మేనేజర్ వెల్లడించారు. డిఎం సురేఖ మాట్లాడుతూ.
నమస్కారం అండి. మన క్రిస్మస్ పండగ సందర్భంగా మా ఆర్టీసీ వారు నూట ముప్పై బస్సులతో పాటు అదనంగా ఎనభై ఆరు బస్సులని మనం ఎనభై ఆరు బస్సులని ఐదు రోజుల పాటు ఎక్కువ తిప్పడం జరిగింది. దీనికి ప్రయాణికులందరికీ కూడా మేము ప్రత్యేకమైన సదుపాయాలు, వాటర్ కానీ టాయిలెట్స్ కానీ అందజేయడం జరిగింది. అదేవిధంగా గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం కొంత ప్రయాణికుల సంఖ్య తగ్గినప్పటికీ కూడా సుమారుగా రోజుకి అంటే ఇరవై నాలుగు నుండి ఇరవై ఎనిమిది వరకు సుమారుగా రోజుకి యాభై వేల చొప్పున రెండు లక్షల యాభై వేల మంది ప్రయాణికులని మేము తరలించడం జరిగింది. దీని ప్రకారం ఏంటి అని అంటే ప్రతి ఒక్కరికి కూడా ఏ రూట్లో బస్సు లేకున్నా కూడా ఆ రూట్లో మేము బస్సు వేస్తూ మిగతా డిపోలు అంటే రీజన్లో మా రీజనల్ మేనేజర్ మరియు డిప్యూటీ ఆర్ఎంఓ వారి సహకారంతో మిగతా డిపోలను నుండి కూడా బస్సులను తెప్పించి ప్రయాణికులకి సేవలు అందించడం జరిగింది. ఇందుకు గాను మాకు టోటల్గా లక్ష డెబ్భై ఐదు వేల కిలోమీటర్లకి గాను కోటి ఐదు లక్షల రూపాయల ఆదాయం మాకు సమకూరింది. గత సంవత్సరంతో పోలిస్తే ఇది తక్కువ అయినప్పటికీ కూడా అంటే రోజుకి ఐదు వేల మంది ప్యాసింజర్స్ తగ్గారు ఈసారి. ఎందుకు అని అంటే గత సంవత్సరము హండ్రెడ్ ఇయర్స్ సెలబ్రేషన్స్ ఉండి ఎక్కువ మంది వచ్చారు. ఈసారి దానికి తగ్గట్టుగా కాకుండా కొంచెం తక్కువ మంది వచ్చారు అని చెప్పేసి మేము అనుకుంటున్నాము. సో ఇదే విధంగా మేము ఇక ముందు కూడా ప్రతి ఫెస్టివల్కి కూడా మేము ప్రయాణికులకి సేవ అందించడానికి మా టీం అంతా కూడా అంటే మా మెదక్ డిపోలో మూడు రోజులుగా ఒక పది మంది టీం బస్ స్టాండ్లో ఉండి ప్రయాణికులకు అందరికీ కూడా మా అసిస్టెంట్ మేనేజర్ ట్రాఫిక్ మరియు అసిస్టెంట్ మేనేజర్ మెకానిక్ కూడా ఎక్కడా కూడా బస్సులు ఫెయిల్ కాకుండా వాళ్ళు ఎప్పటికప్పుడు ప్రయాణికులకి ఎక్కడ అవసరం ఉంది అనేది చూసుకుంటూ అక్కడ అదేవిధంగా ప్రయాణికులు ఫుడ్ బోర్డింగ్ చేయకుండా మిగతా టీం అంతా కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ బస్ స్టాండ్లో ఉండేసి సేవలు అందించినందుకు మా సిబ్బందికి అభినందనలు తెలుపుచు, అదేవిధంగా ప్రయాణికులందరికీ కూడా మాకు సహకరించినందుకు మేము ఇంకా మంచి సేవలు అందిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.